జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సమయమును సద్వినియోగం చేసుకో. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి ఎక్కడ చూసినా మరి క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి కొంత కొంతవరకు దాడి జరుగుతుంటే కొంతమంది ఫేక్ న్యూస్లు కూడా క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి ఫేక్ న్యూస్లకు విషయాల కోసం ప్రార్థించండి. అలాగే చాలామంది యవనస్తులు, యవనస్తురాలు, మరి చదువుకుంటున్న బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, రాస్తున్నారు. వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడుకు మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలండి. దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానం వల్లే కాకుండా జ్ఞానం వల్లే మీరు జాగ్రత్తగా చూచుకోండి. అజ్ఞావాలిల. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దినములు చెడ్డవి, సమయం పోనివ్వకండి, సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానం వల్లే కాకుండా జ్ఞానం వల్లే మీరు మీరు నడుచుకోండి, జాగ్రత్త కలిగి ఉండండి అని ఇక్కడ దేవుడు చెప్తున్నారండి మనతో. అంటే సమయం పోనివ్వకూడదంట. దినములు చెడ్డయే. ఎందుకంటే దినములు ఏ సమయం ఎలా ఉంటుందో మనకు తెలీదు. చెడ్డ దినముల్లోనే నడుస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా మనం మరణ కోశాలు వింటున్నాం. ఏ సమయానికి ఎలా ఉంటామో తెలీదు. ప్రాణం పోయినా తిరిగి రాదు, సమయం పోయినా తిరిగి రాదు. ప్రాణం పోయిన వ్యక్తి తన బంధువులు ఎవరున్నారో తన జ్ఞాపకాలే గుర్తు చేసుకుంటారండి కదండి. అతడు ఉన్నప్పుడు ఇలా చేస్తారు, ఆమె ఉన్నప్పుడు ఇలాగుండేది, ఇలా మాట్లాడేవాడు, ఇలా మాట్లాడేది, ఇలా గుర్తు చేసుకుంటాం. అదే రీతిగా సమయం పోతే ఆ సమయాన్ని మనం అలా చేసాం, ఈ సమయాన్ని ఇలా చేయవలసింది అనుకుంటాం.
అనుకోవడం వల్ల ఏం ప్రయోజనం? పోయిన వాళ్ళ కోసం తలుసుకోవడం కూడా ఏం ప్రయోజనం? జ్ఞాపకాలు తప్ప, అంతే కదండి. అదే ఇక్కడ చెప్తున్నారు, సమయం పోనివ్వకండి, ఎందుకంటే దినములు చెడ్డవి. మీరు జ్ఞానం లేని వారిగా కాకుండా జ్ఞానము కలిగి జాగ్రత్త పడండి అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. మనం అనుకున్నది చేయాలంటే దానికోసం పట్టుదలతో ఉండాలి కదండి. పట్టుదలతో ఉంటేనే మనం దాన్ని చేయి జయించగలం. ఇప్పుడు పోలీసు ట్రైనింగ్ జరుగుతున్నాయి ఉదాహరణకి, ట్రైనింగ్లు జరుగుతున్నప్పుడు వాళ్ళు పట్టుదలతో ఒక రన్నింగ్ ఉంటుందండి. వారికి ఫస్ట్లో ఒక కొంత రన్నింగ్ ఉంటుంది, చివరి స్టేజీ వచ్చినప్పటికీ అది చాలా రన్నింగ్ ఎక్కువగా ఉంటుంది. నాకు ఒక బ్రదర్ చెప్తే తెలిసింది, ట్రైనింగ్ రన్నింగ్ ఇది చివరి రన్నింగ్ చాలా స్కిట్గా ఉంటుంది సిస్టర్, నా కోసం ప్రార్థన చేయండి, నేను సెలెక్ట్ అవ్వాలని. దేవుడు మహాకృపను పెట్టి ఆ బ్రదర్ సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు విజయవాడలో ఉన్నారండి. అయితే ఆ రన్నింగు చాలా కష్టంగా ఉంటుంది. ఆ రన్నింగ్ పట్టుదలతో సాధించాలి వాళ్ళు. ఏ జంప్ చేసుకోవడాలు ఇవన్నీ పట్టుదల. దృష్టి ఎక్కడుంది? ఒక్క క్షణము కూడా బ్రేక్ అవ్వదు వాళ్ళకి. దృష్టి అంతా దాని మీద ఉంటుంది వాళ్ళకి. అలాగే ఇలాగ ఈ రన్నింగ్ చేసే వాళ్ళకి ఒకరికి ఒకరికి ఛాంపియన్ అవ్వాలని ఆలోచన ఉంటుంది, వాళ్ళకి దానికోసం ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది గిన్నెస్ బుక్ ఎక్కాలని ఆలోచన కలిగి ఉంటారు, దాని విషయంలో ప్రయాసపడుతూ ఉంటారు. అంటే ఒక్క క్షణం కూడా పోనివ్వరు సమయంను. వాళ్ళ ప్రయాస అంతా కూడా ఆ లోకం వైపు ఉంటుంది. కానీ మనము కూడా మరి మనం పరదేశులు మనం కదండి. మనం ఈ లోకంలో ఉండిపోయిన వారం కాదు. పరదేశంలో అంటే మన దేశం పరదేశంలో ఉంది, మనం యాత్రికులం కదండి. యాత్రికులంలో మనం పరదేశం చేరవలసిన మన దృష్టి ఎప్పుడు ఎలా ఉండాలి? పరదేశం చేరేలా ఉండాలి. ఒక్క క్షణము కూడా ఈ పరదేశంలోంచి వెళ్ళేది ట్రాక్ తప్పకూడదు. చూడండి, ట్రైన్లు ట్రాక్ మీద వెళ్ళని చెప్పి బాగానే ఉంటుంది. ట్రాక్ తప్పితే ఏమవుతుంది? ప్రమాదాలు, బోగులున్న జనంగాని ప్రమాదం, అక్కడ గవర్నమెంట్కి ఎంతో నష్టం జరుగుతూ ఉంటుంది కదండి. అలాగే మనం ట్రాక్ తప్పకూడదు. ట్రాక్ తప్పకుండా ఉండాలంటే సమయమును సద్వినియోగం చేసుకోవాలి. సమయమును దినములు చెడ్డవి కదా, దినములు చెడ్డవి అంటే ఈ ఈ మాటను పెట్టి కొంతమంది మంచి రోజులు చెడ్డ రోజులు ప్రవేశిస్తూ ఉంటారు. మంచి రోజులు చెడ్డ రోజులు అంటూ కాదండి దీనికి. దినములు చెడ్డవి అంటే ఏ సమయం ఏమవుతుందో మనకు తెలీదు. దాన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోమని చెప్తున్నాడు దేవుడు. దాన్ని చూడండి, అంతే తప్ప దినములు చెడ్డ అన్న కదా మంగళవారం శుక్రవారం ఇలాంటివి అనుకోకండి. కొంతమంది ఇలా చెప్పుకుంటూ ఉంటారు. కాదు కాదు, దినములు చెడ్డ అంటే చూడండి మనం ఏమంటాం, పిల్లలు టెన్త్ క్లాస్ ఇప్పుడు ఎగ్జామ్స్, టెన్త్ పిల్లలు వచ్చినప్పటికి ప్రైవేట్ క్లాసులు జరుగుతాయి. అమ్మ రోజులు బాగాలేదు, జాగ్రత్తగా బేగా వచ్చాను అని చెప్తాం. రోజులు ఎందుకు బాగాలేదు? ఎక్కడ చూసినా ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి కదండి, చాలా దారుణంగా ఉంది పరిస్థితులు. కాబట్టి రోజులు బాగాలేదని చెప్తాం. అలాగే ప్రభు మనకి ఇక్కడ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఈ ఎఫెసీ పత్రికలో దేవుడు చెప్తున్నమాట, దినములు చెడ్డవి కాబట్టి మీరు సమయమును పోనివ్వకండి. మీరు జ్ఞానము కలిగి, అజ్ఞానం వల్ల కాకుండా జ్ఞానమును కలిగి సమయమును జాగ్రత్త పరచుకోండి అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. అంటే బయటికి పిల్లలు పంపించినప్పుడు అమ్మ రోజులు బాగాలేవని మనం ఎలా చెప్తామో, దేవుడు మనం ఇదిగో మీరు పరదేశులు, మీరు యాత్రికులై ఉన్నారు, మీరు ప్రయాణం చేస్తున్నారు, దినములు చెడ్డవి కాబట్టి ఈ ప్రయాణంలో ఆపడానికి అనేక ట్రాకులు వస్తూ ఉంటాయి. ట్రాకులు తప్పకండి, మీరు సరిగ్గా తిన్న తోవలో నడవండి అని దేవుడు మనకి ఈ దినం హెచ్చరిస్తున్నాడండి. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ట్రాక్ తప్పేవనుకో, ఇదేంటి నేను ఈ ట్రాక్ తప్పిస్తానేంటి ప్రభా, నన్ను క్షమించు, నేను తెలుసో తెలియక ఈ ట్రాక్ తప్పిస్తాను, మళ్ళీ నన్ను తోవను నడిపించవని చెయ్యి పెట్టి నీ కృపతో నన్ను నడిపించవా అని ప్రార్థిస్తే ఆయన చెయ్యి విచ్చి నడిపిస్తాడండి. హల్లెలూయా. చూడండి, ఆ ఉదాహరణకి పేతురుగా చూడండి, విశ్వాసంతో అసలు అపోస్తలులు అందరికంట ప్రభుతో పాటు నీటిలో నడిచిన వాడు ఎవరైనా ఉన్నారంటే పేతురే. పేతురు నడువు ప్రభువు దగ్గర, ప్రభా నేను నడుస్తుంటే నడిచొచ్చే అనగా నడిచేసాడు. ఎక్కడో గాలిని చూసి ఏం పడిపోయాడండి? అవిశ్వాసంలో పడిపోయాడు. ప్రభా నేను పడిపోయాను, నన్ను కాపాడవా అని ఇలా చేయ అని అడగగానే దేవుడు చేయి చాచాడండి. అలా మనం కూడా దేవుడు నడవమంటున్నాడు, నడుస్తున్నాం. గబుక్కుమని మన ట్రాకులు తప్పినప్పుడు ప్రభా నాకు సహాయం చేయని అడగాలి తప్ప, అయ్యో ట్రాక్ తప్పిపోయాను ఇప్పుడు నేను ఏం చేయను అని అక్కడే చెట్ల పడిపోకూడదండి. మనం అక్కడి నుండి సమయం సిద్ధం చేసుకుని అక్కడే పడిపోని చోటనే, తప్పిపోయిన చోటనే ప్రార్థిస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. అలా నాకు కొంతమంది తల్లిదండ్రులు తెలిసింది, ఎందుకంటే చెప్తూ ఉంటారు ప్రేయర్ రిక్వెస్ట్లు, పిల్లల్ని పెద్ద చదువులు చదివించుకోవాలి, వారికి జాబులు రావాలి, వాళ్ళు ఒక పొజిషన్లో ఉండాలి అని అనుకుంటారు. వాళ్ళని ఆ పొజిషన్ పెట్టడానికి వీరు చాలా ప్రయాస పడతారు, సంతోషాన్ని కోల్పోతారు, వాళ్ళ కష్టాన్ని కోల్పోతారు, అన్నిటినీ కూడా పిల్లలకి ఖర్చు చేస్తూ ఉంటారు. చివరి చిట్ట చివరికి ఆ పిల్లల్లో అది చూద్దామన్నప్పటికీ సడన్గా పిల్లలకి యాక్సిడెంట్ అయిపోయి చనిపోవడం, లేదంటే ఆ జాబు వాళ్ళకి రాకపోవడం, లేదా వాళ్ళు అనుకున్న స్థాయికి వెదకపోవడం, ఈ పిల్లలు పాడైపోవడం, ఇలాంటి విషయాల్లో చూస్తూ వాళ్ళు కుంగిపోతూ ఉంటారండి కొంతమంది తల్లిదండ్రులు. వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారండి, బిడ్డల కోసం ఎంతగానో ప్రయాసపడ్డారు, కానీ వాళ్ళు ఏమీ పొందుకోలేకపోతున్నారు. కానీ ఒకటి, మన బిడ్డల కోసం లోకస్తులకి తెలియదు, కానీ మనల్ని దేవుడు పరదేశంగా నడిపిస్తున్నాడు, ప్రత్యేకించుకున్నాడు, మనకైనా నేర్పిస్తున్నాడు. అన్నీ నేర్పించినప్పుడు మనం మన పిల్లల విషయంలో ప్రభువా నీ చిత్తం అయితే మా పిల్లలకి జాబ్ దయచే, నీ చిత్తం అయితే చదువు చెప్పించు, నీ చిత్తం అయితే వెళ్ళడానికి కృప దయచే అని ప్రతీది మనం ఇలా అడగమని కూడా నేర్పిస్తున్నాడండి. హల్లెలూయా. ఇలాగ అడుగుతూ ఉంటే ఇంకా సమయం మనకి చాలా ఉంటుందండి. ఇంకా సమయం దేవుడితో ఎక్కువ గడపచ్చు. పిల్లలకి చదువులు చాలామంది ఇప్పుడు రాజకీయ నాయకులు కదండి, జగన్ గారు ఒక మాట చెప్తారు, పిల్లలకి ఆస్తుల కంటే ముఖ్యం చదువు ముఖ్యం అని. చదువు వాళ్ళకి నిలిచిపోతుంది, ఏమున్నా లేకపోయినా చదువు వాళ్ళకి నిలిచిపోతుంది అని చెప్తారు. అది కరెక్టే, చదువు నిలిచిపోద్ది. కానీ నేను చెప్తున్నానండి, దేవుడి కృపను పెట్టి చదువుకు కంట కూడా దేవుడి భక్తి నిలిచిపోతుందండి. దేవు ఎందుకంటే చదువుకున్న పిల్లలు కూడా చాలామంది చదువుకుంటున్నారు. చాలా పేదవాడికి చదువు అవసరమే, కానీ ఉన్నవాడు చదువుకుంటున్నాడు. ఏమి నేర్చుకుంటున్నాడు? డ్రగ్స్లు నేర్చుకుంటున్నాడు, బెట్టింగ్లు నేర్చుకుంటున్నాడు, తల్లిదండ్రులు తునీకరించడం నేర్చుకుంటున్నాడు. ఏం నేర్చుకుంటున్నాడు? ప్రేమ అభిమానాలు నేర్చుకుంటలేదు, బంధుత్వాలు నేర్చుకుంటలేదు కొంతమంది. కానీ నేను అంటున్నాను, దేవుడు కృపను పెట్టి పిల్లలకి భక్తిని నేర్పిస్తే వాళ్ళు పెద్ద ఎదిగాక తొట్టెళ్ళిపోరండి. హల్లెలూయా, తొట్టెళ్ళిపోరండి. ఆ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేవుళ్ళో నడిస్తే ఆ గంజాయి వైపు వెళ్ళరు, ఆ డ్రగ్స్ వైపు వెళ్ళరు, వాళ్ళు బెట్టింగ్ వైపు వెళ్ళరు, ప్రేమల వైపు కూడా వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా దేవుడి వైపు చూస్తారు. ప్రేమల్లో ఫెయిలయ్యామని చనిపోరు. అంటే ప్రతి విషయంలో తల్లిదండ్రులు తునీకరించరు, కడుపు కోత మిగల్చరండి. హల్లెలూయా. అవునంటారా కాదంటారా? భక్తిలో పెంచడం మనకు మేలండి, బిడ్డలకి కూడా మేలండి. వాక్యం సెలవిస్తుంది కదా, బాలుడు నడవవలసిన తోవ నడిపిస్తాడంట ప్రభు. ఎలా నడిపిస్తాడు? ఇప్పటి నుంచి పిల్లలు దేవుళ్ళు పెంచాలి.
పెంచాలి, పెంచితేనే వాళ్ళకి తెలుస్తుంది కదండి. ఉదాహరణకి మనం అన్నాన్ని తీసుకోండి, పాలు తాగివంటే ఆరు సంవత్సరాల పిల్లోడికి ఏం తెలుస్తుంది? అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఏం తెలియట్లేదు ఈ రోజుల్లో. కానీ ఆరు సంవత్సరాల బిడ్డకి దేవుడు వాక్యంతో పెంచింది. అందుకే సమూయేలు గొప్ప ప్రవక్త అయిపోయాడండి. హల్లెలూయా. అలా మన బిడ్డలు పెంచితే పిల్లలు ఎలాగుంటారంటే దేవుడికి పని పాత్రగా ఉంటారు, భయభక్తులు కలిగి ఉంటారండి. సమయం పోనిచ్చేస్తున్నాం, ఓ ప్రయాస పడిపోతున్నాం లోకంలో ఎంతో ఏదో చేసేద్దామని. కాదు కాదు, ముందు మనం దేవుళ్ళు ఎదుగుదాం. దేవుళ్ళు ఎదుగుతూ పిల్లల్ని కూడా దేవుడి కొరకు పెంచుదామండి. హల్లెలూయా. ఇది మన మేలుకేనండి. దేవుళ్ళు పిల్లలు పెంచడం వల్ల రేపు అన్నది దేవుడి ప్రేమ ఎరిగిన బిడ్డలు తల్లిదండ్రులు ఎంతగో గొప్పగా ఆదరిస్తారండి. వాళ్ళు నేర్చుకుంటారు కూడా ఎలా ఉండాలో లోకంలో. పిల్లల కోసం, బంధుస్థల కోసం, కుటుంబాల కోసం భవిష్యత్తుని ఓ బాటలు వేసేస్తే సమ దానికోసం ప్రయాసపడతాం, బాటలు వేసేస్తాం. అలాగే ఎంతమంది బాటలు వేసిన వారు కోల్పోయి చెట్ల పైన పోయిన వారు ఉన్నారు, కోల్పోయి దుఃఖములతో ఉన్నవారు ఉన్నారు. నేను చూశానండి, ఈ మ గతించిన సంవత్సరంలోనే ఒక తల్లి ఒక కూతురు ఘనంగా పెళ్లి చేసింది, వైభోగంగా. ఆవిడికి ఆ అమ్మాయికి నెలకి లక్ష డెబ్బై వేలు సాలరీ అండి. వాళ్ళు బెంగళూరు సాలరీ అమ్మాయికి అంత వస్తుంది. అంత చక్కని జాబు, చక్కగా అమ్మాయికి పెళ్లి చేస్తారు. కానీ పెళ్లి చేసిన తర్వాత భర్త జాబ్ని రిజైన్ చేంజ్ చేశాడండి. రిజైన్ చేంజ్ చేశారు, హైదరాబాద్లో మక్కం మార్చారు. చక్కగా వాళ్ళ జీ సాఫీగా సాగిపోతుంది. అతనికి జీతం కూడా చాలా ఎక్కువ. అతని సాలరీ ఎంతో నాకైతే తెలీదు, అమ్మాయిదైతే నాకు తెలుసు. ఎంత చక్కగా సాగుతుంది. ఒకరోజు ఎక్కడో కొండ చూడడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయాడండి. పెళ్ళయ్యి ఆరు నెలలు అయింది, రెండో నెల గర్భవతి ఆవిడ, భర్త చనిపోయేటప్పుడు. నేను చాలా అలా ఉండి ఇప్పటికీ మరుపు లేదండి ఆ విషయం. ఇప్పటికీ వాళ్ళు దుఃఖిస్తూనే ఉంటారు. బిడ్డ జీవితం ఎంతో గాలిగా కట్టారు. ఇంత ఇప్పుడు ఆ అమ్మాయికి జాబు లేదు, ఆ కడుపును పెట్టిన కడుపులో ఉన్న బిడ్డ లేదు, భర్త లేదు. ఆ అమ్మాయి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదో ఆన్లైన్లో చిన్న జాబ్ ఇలా ఏదో సెలెక్ట్ అయిందండి, దాంట్లో ఉంటుంది. ఎంత బాధ అండి. భవిష్యత్తు ఎంతో చూశారు, కానీ మధ్యలోనే ఆగిపోయింది. అదే భవిష్యత్తు వాళ్ళు దేవుళ్ళో పెంచుంటే దేవుడు ఎంతో గొప్ప కార్యం చేస్తాడు కదా.
ఎప్పుడు చూడు గాళ్ళ మేళ్ళ కట్టేస్తాడు. ఒక ధనవంతుడు చూడండి, ఇదిగో నా ప్రాణమా, నేను అంతటిని దాచేసుకున్నాను, తినుము తాగుము, నువ్వు సుఖించుము అని చెప్పాడంట. దేవుడు ఏమన్నాడు? ఈ రాత్రికి నీ ప్రాణం పడుతుంది, దానికోసం నువ్వు ప్రయాసపడ్డావు, నీవు ఉండవు కదని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనం దేనికోసం ప్రయాసపడాలి, దేనికోసం సమయం ఎక్కువ ఖర్చు చేయాలి, దేనికోసం మనం ఉండాలి అని ఆలోచించు. దేవుడు ఈ దినం చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దేని మీద దృష్టి పెడుతున్నావు, దేని మీద నీ ప్రోత్సహిస్తుంది, అది నువ్వు గమనించుకో. ఎక్కువ దేవుడితో కలిసి, దేవుడితో సావాసం కలిగి ఎక్కువ నువ్వు అలాగ ఉంటున్నావా? లేదు లేదు నా పిల్లలు నా కుటుంబం అని ఎక్కువ గాళ్ళ మేళ్ళ కట్టుకుంటూ ప్రయాసపడుతూ ఉన్నావా? దేనికోసం? లేదా సోషల్ మీడియాలో సమయం వృధా చేస్తున్నావా? వ్యర్థంగా సమయం వృధా చేస్తున్నావా? మాటలతో సమయం వృధా? ప్రతీది పరిశీలించుకో. జ్ఞానం కలిగి నడుచుకోమని చెప్తున్నాడు, జాగ్రత్త పడమని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ ఈరోజు. సృష్టిలో అందాలు ఎంతో మనం ఆహ్వానిస్తాం, చాలా బాగున్నాయి. అలాగ మన మనసుని దేవుడి వైపు ఆహ్వానించుకుంటూ స్థిరపరచుకుందామండి. ప్రతి క్షణం సిద్ధం చేసుకుందాం. ప్రభు కొరకు కష్టపడతాం, మన బిడ్డలు కూడా ప్రభువులో పెంచుదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.